సైదాబాద్ హనుమాన్ ఆలయ ఆవరణలో కార్పొరేటర్ కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు.
భారీ సంఖ్యలో మహిళలు, యువతులు, చిన్నారులు హాజరై ఆటపాటలతో సందడి చేశారు. బతుకమ్మ పాటలకు చేస్తున్న జానపద నృత్యాలు, దాండి ఆటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ అంటూ బతుకమ్మ గీతాలు మారుమోగాయి. కార్పొరేటర్ దంపతులు మహిళలతో బతుకమ్మ ఆడి పాడి మహిళలను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ అరుణారెడ్డి మాట్లాడుతూ మన పండుగ, మన సంస్కృతి, మన సాంప్రదాయానికి ప్రతీక, ఆడపడుచుల ఔన్నత్వానికి సూచిక అన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆడపడుచుల ఔన్నత్వానికి ప్రతీక అయిన బతుకమ్మ పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి, is Sadan corporator Jangam Shweta Madhukar Reddy, నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చంద్ర, బీజేపీ భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజుల, బీజేపీ నాయకుడు సహదేవ్ యాదవ్, వినోద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పులిరాజు నొప్పించి ఉయ్యాలో, వచ్చెను గంగా ఉయ్యాలో, వేగిరమ్మ వచ్చి ఉయ్యాలో, దొడ్లోకి చేరింది ఉయ్యాలో,
వేగిరమ్మ వచ్చి ఉయ్యాలో, దొడ్లో చిన్ని లేగను చూసి ఉయ్యాలో, చింతలే చేసింది ఉయ్యాలో,
ముద్దు బసవన్నను ఉయ్యాలో, మురిపంగా ముద్దాడే ఉయ్యాలో,
ముద్దు బసవన్నను ఉయ్యాలో, మురిపంగా ముద్దాడే ఉయ్యాలో,
కొడుకురా బసవన్న ఉయ్యాలో, పాలు ఇస్తారా ఉయ్యాలో,
కొడుకురా బసవన్న ఉయ్యాలో, పాలు ఇస్తారా ఉయ్యాలో,
పాపడికి పాలిచ్చి ఉయ్యాలో, సుద్దులే చెప్పింది ఉయ్యాలో,
పాపడికి పాలిచ్చి ఉయ్యాలో, సుద్దులే చెప్పింది ఉయ్యాలో,
కట్ట చుట్టూ గడ్డి ఉయ్యాలో, మేయకుర కొడుక ఉయ్యాలో,
కట్ట చుట్టూ గడ్డి ఉయ్యాలో, మేయగుర కొడక ఉయ్యాలో,
కట్టమైసమ్మ ఉయ్యాలో, పట్టేనురా కొడుక ఉయ్యాలో,
కట్టమైసమ్మ ఉయ్యాలో, పట్టేనురా కొడక ఉయ్యాలో,
పుట్ట చుట్టూ గడ్డి ఉయ్యాలో, మేయకురా
మేయకురా కొడక ఉయ్యాలో,
పుట్టలో ఉన్నది ఉయ్యాలో, బుస్సు నాగన్న ఉయ్యాలో,
పుట్టలో ఉన్నది ఉయ్యాలో, బుస్సు నాగన్న ఉయ్యాలో,
బుద్ధి కలిగి ఉండు ఉయ్యాలో, పోయి వస్తా కొడుక ఉయ్యాలో, పోయి పోయి పని మేర ఉయ్యాలో వైపుతా చూసింది ఉయ్యాలో.
పోయి పొలిమేర ఉయ్యాలో వైపుతా చూసింది ఉయ్యాలో.
అడిగిన మాట తప్పకు ఉయ్యాలో అడవి తాగొచ్చింది ఉయ్యాలో.
ఆడిన మాట తప్పకు ఉయ్యాలో అడవి తాజు.
సంవత్సరాలుగా ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది 6వ సంవత్సరము. సైదాబాద్ డివిజన్ మొత్తంలో బతుకమ్మ పండుగని ప్రతి వాడ వాడలో అందరూ మహిళలు చేస్తున్నారు.
ఏటి మీద
అందరూ కలిపి ఒకే దగ్గర భిన్నత్వంలో ఏకత్వంగా ఒకే దగ్గర బతుకమ్మ ఆడించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు సైదాబాద్ హనుమాన్ మందిరంలో ఈ యొక్క బతుకమ్మ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది.
పూత
ఈ యొక్క బతుకమ్మ ప్రోగ్రాంకి రంగరంగ వైభవంగా మా డివిజన్లో ఉన్న మహిళలందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసిగా ఎంతో సంబరంగా ఈ బతుకమ్మ పండుగని ఆడుతున్నారు. బతుకమ్మ అంటేనే మీ అందరికి తెలుసు. బతుకమ్మ మనము భగవంతునికి పూలతోని పూజిస్తాము, కానీ బతుకమ్మ పండుగ అంటే పూలను మనము పూజించే రోజు ఇది. ఈ బతుకమ్మ పండుగ బస్సులో మేము అనుకున్నాము ఇంత జనాలు వస్తాయని కూడా ఊహించలేదు. ఇంతకుముందే మా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు కూడా వచ్చేశారు. వాళ్ళు కూడా అన్నారు, ఇక్కడ బతుకమ్మ పండుగ చేస్తున్నాం సైదాబాద్లో అంటే ఏదో మామూలుగా ఉంటా అనుకున్నా, కానీ ఇంత ఘనంగా ఇంత పెద్దగా ఉంటాయని ఊహించలేమన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ దేవి శరణార్థుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ ఆ భగవంతుని ఆయు ఆరోగ్యం కల్పించాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మా సైదాబాద్లో మా ఇంటి ప్రాంగణంలో, అంటే మా ఇంటి పక్కన హనుమాన్ మఠము అని ఉంది. ఆ హనుమాన్ మఠం ప్రాంగణంలో ఈరోజు అంగరంగ వైభవంగా గత కొన్ని సంవత్సరాల నుంచి మేము బతుకమ్మ పండుగను మేము నిర్వహిస్తున్నాము. అదే విధంగా ఈ రోజు కూడా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం కోసం అని చెప్పేసి ఎంతో మంది మహిళలు వచ్చి ఎంతో సంతోషకరంగా ఈ రోజు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడానికి ఈ రోజు ఇక్కడికి విచ్చేశారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా ఈ శరన్నవరాత్రులలో ఉన్నటువంటి ప్రత్యేకత మన తెలంగాణకు ఉంది. అందులో భాగంగా బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటేనే ఒక ఆడపడుచులకు ఇచ్చే గౌరవం. మామూలుగా అయితే ప్రతి పూలతోనే భగవంతుణ్ణి పూజిస్తారు, కానీ పూలనే పూజించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఎంగిలి పూల బతుకమ్మ నుంచి మన సద్దుల బతుకమ్మ పండుగ దాకా ప్రతి ఒక్క మహిళ చాలా సంతోషకరంగా, ఆహ్లాదకరంగా ఈ 9 రోజులు అమ్మవారి యొక్క శరణు కోరి అమ్మవారి యొక్క కృపకు పాత్రురాలు అవుతుంది. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి లభించాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదే విధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులకు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కొత్త కాపు రవీందర్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు ఇలాంటి అంటే కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి ఆయన ముందుంటారు కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మీడియా